అయ్యో, రోడ్డు మీద నుంచునే మాట్లాడింది, మనసుకు బాధ అనిపించింది. లోపల కూడా రమ్మలేదు ఏంటి నేను అనుకుని వెంటనే లోపలికి వచ్చి ఫ్రిడ్జ్ ఓపెన్ చేసి నెయ్యి బాక్స్ తీసి బయట పెట్టాను. నేను బయట ఉండి ఏదో పని చేసుకుంటుంటే సడన్ గా పిలిచి మాట్లాడేసరికి ఆమెను లోపలికి పిలవాలన్న ఆలోచన కూడా రాలేదు నాకు. మీ అందరికీ ఎలా thanks చెప్పాలో ఏమో కానీ రెండు వీడియోలకి ఎంత మంది రెస్పాండ్ అవుతున్నారంటే, ఒకటి నేను ఇల్లు ఖాళీ చేస్తున్నా అన్న వీడియోకి, ఇంకొకటి నెయ్యి వీడియోకి. రోడ్డు మీద నుంచి మాట్లాడిన సిస్టర్ నా ఫాలోవర్ అంట, మా ఇంటికి దగ్గరలోనే ఉంటారు, నెయ్యి గురించి అడిగింది. ఒకటి నేను హ్యాపీ అయ్యే విషయం గురించి మాట్లాడింది. అదేంటంటే, మీరు ఇల్లు ఖాళీ చేస్తున్నారు కదా, మా ఇల్లు ఖాళీగా ఉంది, కబోర్డ్స్ కూడా ఉన్నాయి, ఒకసారి వచ్చి చూడండి అని చెప్పింది. ఎంత సంతోషం వేసిందంటే ఆ మాటకి. సరే, నెయ్యి ఎందుకు బయట పెట్టానంటే, చాలా మంది నెయ్యి కావాలని అడుగుతున్నారు కదా, మా పక్కింటి వాళ్ళు కూడా అడిగారు. పక్కింటి వాళ్ళకి మాత్రం ఇవ్వటం లేదు, వాళ్ళు ఏం అనుకోరు కూడా నేను ఇవ్వకపోయినా. బాచుపల్లిలో ఒక సిస్టర్ కి ఇద్దాం అనుకున్నా, ఎందుకంటే మాకు పాసిబులే, మాకు దగ్గరే కాబట్టి. ఇంక ఇప్పుడు వచ్చి మాట్లాడిన సిస్టర్ కి నెయ్యి కూడా ఇద్దాం అనుకుని వెంటనే ఫ్రిడ్జ్ నుండి తీసి బయట పెట్టాను. వీళ్ళిద్దరికే ఎందుకు ఇస్తున్నానంటే వీళ్ళకి చిన్న పిల్లలు ఉన్నారంట, వాళ్ళ కోసం. సరే, ఇల్లు గురించి కూడా మీతో చెప్పాలి. ఆ సిస్టర్ కూడా అడిగారు కదా ఇంటి గురించి ఏం ఆలోచించానంటే, ఒకసారి మా మంచాలు చూడండి, వీటిని పెట్టాలంటే పెద్ద పెద్ద గదులు కావాలి. అయినా నేను ఇండివిజువల్ హౌస్ నే రెంట్కి తీసుకోవాలి అనుకుంటున్నాను.